సర్వము నీవే ఎనచు నెరిగి సామ్యము చూపి మహత్తరంబుగ నిర్వచనీయుడైన హరి చూపి నిరంతరము ఏకరీతిగా సర్వమునందు మిమ్ముగన చూడమటంచున్ లేక చేయమి మీ నిర్మల భావములు తెలియనేతురే మద్గురు మీ కృపలేకన్. ముందుగా ఈరోజు ఈ మేడపాడు గ్రామంలో మరి అమ్మగారు సత్తు సత్ సత్తుచిత్తానందరహిత చిన్నమాంబ యోగి గారు మండలారాధన కార్యక్రమంగా సుదీర్ఘ ప్రాంతాల నుంచి అనేక మంది పెద్దలు వేంచేసి నిన్నటి నుంచి కూడా మరి ఈ కూటానికి అండదండలుగా ఉండి మరి సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలని మేలుకొలుపుల దగ్గర నుంచి జరుపుకొని వచ్చారు నాయన. కాబట్టి మరి ముందుగా ఈ వేదాంత వైజ్ఞాన సభకు అలంకరించిన మరి పెద్దలైనటువంటి సమరస తమ్ముడేది సమరస సద్గుణానంద చోడిపిల్లి రమణ సోదరుల గారికి, అలాగే మరి అమలాంబ అమరావతి తల్లి బంగారమ్మ తల్లికి, అలాగే నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి నాయన గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా బ్రహ్మణ నిర్మలానంద దేవన రామచంద్ర నాయన గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున ద్వాదశి సాష్టాంగ దండ ప్రమాణాలు.
గుణానంద, నిత్యానంద కృష్ణమూర్తిరాజు, నిర్మలానంద దేవన రామచంద్రారెడ్డి, నిర్మలానంద దేవన రామచంద్ర.
అలాగే ఈ సభను అలంకరించిన పెద్దలు, గురువులు, గురుమాతలు, సోదరి సోదరీమణులందరికీ కూడా మా యొక్క ద్వాదశి వందనములు. మరి నాయనలారా, అమ్మగారి తాలూకా కుటుంబీకులు, కూటమి, శిష్య ప్రశిష్యులు, అలాగే సత్సోదరులు అందరూ కూడా ఒక
అమ్మా.
క్రమంగా అందరూ ఒక యూనిటీగా ఉండి ఇంత మహత్తరమైన మండలారాధన కార్యక్రమాన్ని జరిపించారు తల్లి. మీ అందరికీ కూడా ఈ శివరామ దీక్షిత సాంప్రదాయ అజలగురు భావం నుంచి మీ అందరికీ కూడా సద్గురి శుభాశిష్యులు తల్లి. మీరందరూ భోగభాగ సిరి సంపద పాడి పంట భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి చివరికి మరి మహత్తరమైనది అశే అశరీరతత్వం కలిగినది అయినటువంటి ఆ పరిపూర్ణ భావాన్ని కూడా పొంది జన్మ తరించాలని సద్గురార్పణంగా ఆశీర్వదిస్తూ, మరి ఈరోజు ఈ వేదాంత సభలో మరి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటనే విషయం. ఎందుకంటే మహాపెద్దలు సుదీర్ఘ సంవత్సరాల నుంచి అపారమైనటువంటి గురు సేవలు చేసి వారి మహోత్తమైన ప్రబోధుల ద్వారా ఈ లోక వ్యవహారము దైవత్వ వ్యవహారం తెలుసుకొని మరి వాళ్ళు అనుభవాన్ని సంపాదించి
ఉన్నారా? ఉన్నారంటే చెప్పు.
మరి అధికారాలు పొంది ఈరోజు మరి వాళ్ళు గురువు ద్వారా పొందిన మహత్తరమైనటువంటి ఈ అచల బోధని మరలా రాబోయే తరాలకి కూడా అందరికీ తెలియజేసి మరి పన్నెండు సంవత్సరాల లోపు మనకు ఒక ఫార్ములా ఉందమ్మా.
ఉంటారా ఉంటారయ్యా.
ప్రతి భక్తులు కూడా తెలుసుకోవాల్సిన విషయం, మహాపెద్దలకి తెలిసిన విషయాలే. పన్నెండు సంవత్సరాలు దీనికి స్టిపులేటెడ్ పీరియడ్. గురువుని ఆశ్రయించిన తర్వాత పన్నెండు సంవత్సరాలు నమ్మి తల్లివి తండ్రివి దాతవు వల్లభుడవు బాంధవుడవు వసుధీసుడవు తెల్లముగ దేవుడవు నీ వల్లకేద ఇట్టిబోధ వర్తల వినుటల్ అనే భావముతో గురువుని పూజించి మరి తల్లిదండ్రుల్ని పూజించి మరి దీంట్లో మార్గాలైనటువంటి దీంట్లో భక్తి సోపానాలైనటువంటి నవవిధ భక్తులు, సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, ఎరికా పరిపూర్ణమనే ఈ భక్తి సోపానాలమ్మ ఒక్కొక్కటిగా గురుకర్ణ పొంది గురుదేవుల వారికి త్రివిధ దీక్షలు చేసి నాలుగు శుశ్రూష ధర్మాలు అనుసరించి నాలుగు న్యాయాలు ఇవన్నీ అనుసరించి గురువు గారి ద్వారా ఈ మహత్తరమైన విషయాలన్నీ తెలుసుకొని మానవుడు తరించవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి అయితే ముందు మనం తెలుసుకోవలసిన విషయాలు ఏంటి అనేది, ఎందుకంటే లోకంలో అనేక భక్తులు ఉన్నాయి, అది మీ అందరికీ తెలిసిందే. కానీ మరి ఇది ప్రధానమైనదని చెప్పేసి సాక్షాత్తు పార్వతీదేవి తల్లి సమేత శ్రీ దక్షిణామూర్తి పరమశివుడు ప్రతిపాదించిన ఈ పద్ధతిలో విశేషత ఇదే నిజమనడానికి రుజువులు. ఎప్పుడూ కూడా ఎప్పుడూ
ఆటో పంపించండి.
ఏట ఆటో దొరకలేదనండి, దొరకలేదేట ఆయనకి.
కూడా
ఆటో పంపించండి.
ఈ లోకంలో ఎవరైనా సరే ఏదైనా సరే మనం ఏదైనా ఒక పని చేయాలంటే ఒక శాస్త్ర సమ్మతం ఉండాలి. శాస్త్ర సమ్మతం, గురువాక్యం, తృతీయం, మనోనిశ్చయం, చతుర్థం సంశయఛేదనం, పంచమం ముక్తిదాయకం అంటారు. పరిపూర్ణ మెరుకులెట్టివో గురువరునిచి రెంటిని లెస్స గుర్తెరిగెరికన్ సరిపెట్టుకున్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి గనరా శివరాముల పద్ధతి ఇదిరా. ఏమ్మా మనం ప్రస్తావించుకునేది ఏంటమ్మా? గురుదేవుల వారి ద్వారా ఏం తెలుసుకోవాలి మనకు? మనం ఈ లోకంలో మహాపెద్దలు సాక్షాత్తు శ్రీధర శివరామ దీక్షితుల వారు, భాగవతుల వారు, మహాపెద్దలు అందరూ కూడా ఎంతో పరిశోధన చేసి సకల శాస్త్రాలని పరిశోధన చేసి అనేక రకమైనటువంటి సాధనలు చేసి ఉన్న నిజాన్ని లేని అసత్యాన్ని నిరూపణ చేసి మనకి నిజాన్ని మనకు అందించారు. అందించి ఇంత పెద్దదైనటువంటి వేదాంతం తాలూకా లోతుని చివరగా రెండు ముక్కల కింద నిర్మాణం నిర్మ నిర్మాణం చేశారమ్మా. ఏంటి? ఒకటి సత్యమైనటువంటి పరిపూర్ణము, రెండవది లేని ఎరుక.
ఏమా రెండు విషయాల కింద ప్రతిపాదించారు. కాబట్టి మన అచల గురు స్వరూపులు అలాగే మన శిష్యోపశిష్యులందరూ కూడా ఈ రెండు విషయాల్ని ముందుని పెట్టుకొని మన గురు గురుబోధని అలాగే గురుసేవని ఈ గురు మార్గాన్ని ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఏదైనా మనం నిర్ణయించుకున్న తర్వాతే గోలుని ఒక గమ్యాన్ని నిర్ణయించుకున్న తర్వాతే ప్రయాణం ప్రారంభిస్తాము. ఎక్కడికన్నా మనం చేరుకోవాలి? ఈ సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, ఎరుక పరిపూర్ణం అనేది మన తాలూకా గమ్యము. గురుదేవుల వారి ద్వారా ఏం తెలుసుకోవాలమో మనం? పరిపూర్ణ మెరుకలెట్టివో. పరిపూర్ణం అనగా ఏంటి? పరిపూర్ణమనగా సత్యము, శాశ్వతము, మరి స్వజాతి స్వజాతీయ విజాతీయ స్వగత భేద శూన్యమై మహా అద్వైతమై చట్టువలే కదలక ఎండక ఎండక వానక తలవ తరవక అస్త్రశస్త్రాలచే ఛేదింపబడక, మరి ఏ ఏ ఏ క్రియ నామ రూప రహితములు ఏమీ లేక, మరి అలాగనే సూది మనకొచ్చే సందు లేక, సర్వకాల సర్వవస్థల యందు యుగ యుగ పర్యాంతం సర్వత్రా కూడా నిండి నిమిడీకృతమై ఉన్నది సత్యము దేవుడు. ఏమా సత్యం అనే మాటకి డెఫినేషన్ చూసుకుంటామా? సత్యం అంటే ఎప్పుడూ ఉండాలి. అది ఒక రాత్రులుండి పగలుండి ఒక ఎండాకాలంలో ఉండి వానాకాలంలో లేకపోవడం అలాంటిది కాకు. సత్యం అంటే ఎప్పుడూ ఒకలాగా ఉండాలి. ఈ యుగాలు కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం ఇలాంటి యుగాలు ఎన్ని వచ్చిపోతున్నా సరే ఆ దేవుడు అనే సత్యం ఆ పరిపూర్ణం అలాగే ఉండాలి, అలాగే ఉంటుంది. అయితే ఈ లోకంలో దేవుడు అనే దానికి ఎన్నెన్నో మహానుభావులు అందరూ పరిశోధించగా చివరక సత్యము దేవుడు అనేది సకల శాస్త్రాల సారాంశము అలాగే రుజువైంది. అది గురుకరుణ ద్వారా మనందరికీ కూడా అలాగే రుజువైంది. ఎందుకంటే అది చూపించి చూపరానిది చూపించదు, చూపించింది దాన్ని ఉండ చూసిదివి కదా, చూపించి చూసినది దాన్ని ఏ పొద్దుక తలచబోక ఇది గురు బోధ నిన్నంటాదు ఏ ఇతర బోధ. నా పాప నా కోన నా చిన్ని నాయన్న నా పెన్ని దానమ్మ నా రత్నముల కొండ ఇది గురు బోధ నిన్నంటాదు ఏ ఇతర బోధ. ఏమా ఈ మహత్తరమైన గొప్ప విషయాన్ని తెలుసుకోవడానికి పన్నెండు సంవత్సరాలు ఒక శిష్యరకంగా ఎన్నో ఒడిదుడుకులు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని ఈనాడు మహాపెద్దలందరూ ఈ స్థాయికి వచ్చి మళ్ళా మీకు చెప్పే అవకాశాన్ని సంపాదించుకున్నాం. అలాగని మీరందరూ కూడా ఈ ఈ పరంపరలో ఈ ప్రయాణంలో మీకు ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది మన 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 సాంప్రదాయం ఎలాంటిది, అడవిలకు పోయి గుహాలకు పోయి ఇల్లు బాకలు వదిలేసేది కాదు. భక్తి పడిపోకుండా సంసారం చెడిపోకుండా ఈ భక్తిని సాధించుకోవాలి.
ఇల్లు వాకలు చూసుకుంటూ, కాయ కష్టం చేసుకుంటూ, అత్యధి అభ్యాగతులను ఆదరించుకుంటూ, ఎక్కడ ప్రతిదానికి ఎక్కడ ఏ రకమైనటువంటి పాత్ర మనం పోషించాలో అన్నీ పోషించుకుంటూ ఈ యథార్థాన్ని తెలుసుకోవాలి. కాబట్టి చూడండి, ఎంత కష్టం అంటే కష్టము కాదు, సుఖం అంటే సుఖము కాదు. మరి ఎందుకు కష్టం కాదు? ఎంత పెద్ద వ్యవహారం అయినప్పటికీ కూడా ఎందుకు కష్టం కాకుండా పోయింది? అందుకనే మనకి ఉపదేశ కాలంలో భాగవతులు వారు చెప్తారు. ఏం చెప్తారమ్మా? ఎలాగ ముందుకెళ్ళాలి? తను మన ధనముల గురునకు వినయంబున దారబోసి వేడిక గురునిచే అనువైన బోధపడసిన గణమతి మంతునకు సాటి గలదా ఈ భువుని, లోకులు మ్రొక్క వలదా చెవులా విని. ఎందుకు గురుభక్తులకి ఇంత మహత్తరమైన వ్యవహారం అయినప్పటికీ కూడా ఎందుకు సులువైందంటే, ఏనాడైతే మనము గురుదేవుల వారి దగ్గర శిష్యులుగా చేరామో ఆ రోజు గురువుగారు మనకి దేవుణ్ణి చూపించినప్పుడు మన దగ్గర ఏం తీసుకుంటున్నారు?
తాతగారు మీకు చేసే కాలు మీరు మాట్లాడేసారు.
పరమ మనకి పరమశత్రువులైనటువంటి శిష్యుడికి పరమశత్రువులైనటువంటి తనువు, మనసు, ధనము ఆ రోజు సమర్పించేసి దేవుణ్ణి మనం గురువుగారి దగ్గర నుంచి పొందుతున్నాము. ఇంతవరకు మనకు కష్టపెట్టినవి ఏంటి? ఈ తనువు, మనసు మనకు కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు దేనివల్ల వస్తాయనైనా తనువు, ధనము, మనసు ఈ మూడింటిలోనే కావాలంటే చెక్ చేసుకోండి. ఈ మూడింటిలో ఏదో ఒకటి ఉంటుంది. ఈ రోజు మనకు కన్నీళ్ళు వస్తున్నాయి, ఈ రోజు మనం బాధపడుతున్నామంటే ఈ మూడింటిలో ఏదో ఒకటి. కాబట్టి గురువుగారు ఆనాడు ఆ రా ఆనాడు ఆ రహస్యం చెప్పి ఆ పరమదైవ దైవము, నాన్న ఇగో ఈ మూడు శత్రువులు నీ దగ్గర ఉంటే నువ్వు దేవుణ్ణి తెలుసుకోలేవు, కాబట్టి అవి నేనే భరించగలను, మీరు భరించలేరు. కాబట్టి ఆ మూడింటిని కూడా ఈ తనువు, మనసు, ధనము వీటిని గురువు గారికి సమర్పించేసి దేవుణ్ణి తీసుకున్నారు. కాబట్టి ఆ క్షణం నుంచి మన గురుభక్తుల మాటలు ఎలాగున్నాయనైనా చూడండి. ఏమన్నా ఏ అలా చనిపోయారు అంతా గురుకరుణ, ఏ అలా నా డబ్బులు వాళ్ళు తీసుకెళ్ళిపోవాలి ఇవ్వలేదు, తీసుకున్నారు దొంగిలించారు, అంతా గురుకరుణ అయినా, ఏ లక్ష రూపాయలు వచ్చింది నాయన గురుకరుణ నాయన, ఏ వ్యాధి వచ్చింది ఆయన గురుకరుణ నాయన, వ్యాధి పోయింది నాయన గురుకరుణ నాన్న. అయ్యో ఎంత తృప్తిలోనే ఎంత ఘోరమైనటువంటి ఈ సంసార వారధని ఎంత సునాయాసంగా గురుదేవులు వారు మనకు తప్పించారో చూసారా తల్లి. చూడండి, ఇలాగే మనం చేసుకుంటున్నామా కాదో మీకు మీరే ఆలోచించండి. కాబట్టి మరి ఎంతో సంతోషమమ్మా. అలాగే ఏ ఏ రకమైన ఒడిదుడుకులు వచ్చినా సరే ఈ భావాన్ని మర్చిపోకుండా మనందరం కూడా ముందుకెళ్ళి ఆ సత్యమైనటువంటి పరిపూర్ణ భావాన్ని తెలుసుకొని, మరి ఎరికనేది ఏంటంటే పరిపూర్ణం ఒకటి తక్క ఇతరమల్ల ప్రపంచమల్ల తగు తెలియమని వెరికేనని మది లోపల. ఏమా ఒక పరిపూర్ణం ఒక సత్యం ఒకటి తప్ప మిగిలిన చూసేది చూడబడేది ప్రతిదీ కూడా ఎరుకలో అంతర్భాగమనే నిర్ణయించుకొని ఆ దిశలో మీరు భక్తి శ్రద్ధ వినయవిధులతో గురువాక్యాన్ని నమ్మి నడుచుకొని తెలుసుకొని తరించాలని సద్గురా సద్గురాత్మంగా ప్రార్థిస్తూ జై జయ సద్గురు ప్రేమ మహారాజుకి,
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.